జై శ్రీమన్నారాయణ. నమస్కారం. మహాకుంభమేళాలో స్నానం చేస్తే పాపాలు పోతాయా? మహాకుంభమేళా చాలా అద్భుతంగా జరుగుతుంది. కొన్ని కోట్ల మంది అందులో స్నానాలు చేశారు. అన్ని కోట్ల మంది ఒక దగ్గర చేరడమే గొప్ప విశేషం. అందులో ఎక్కువ మంది భారతదేశం నుంచి వచ్చిన వాళ్ళు, భారతదేశంలో పలు ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. కొందరు ఇతర దేశాల నుంచి కూడా వచ్చారు. ఇది 12 సంవత్సరాలకు ఒకసారి జరగడం వల్ల ఇంత ప్రసిద్ధి, ఇంత ప్రాముఖ్యత సంతరించుకుంది. కానీ దీన్ని చూసిన వాళ్ళలో కొంతమందికి ఒక సందేహం వస్తుంది. ఇంత కష్టపడి ఇంత దూరం వెళ్ళి ఒక్క 5 నిమిషాలన్నా నీళ్లలో మునుగుతారా? అంతలోనే పాపాలని పోతాయా? పోతాయని నమ్ముతున్నారా? ఇది వింతగా ఉందే, ఇది అసలు తెలివిగల పనేనా, తెలివి లేని పనా అని కొందరు అడగవచ్చు. నిజంగానే వాళ్ళకి సందేహం వచ్చి ఉండొచ్చు, లేక ఈ విషయాన్ని డైల్యూట్ చేయడం కోసం మాట్లాడి ఉండొచ్చు. ఏదైనా సరే ఫలితం ఒకటే. 5 నిమిషాలు స్నానం చేయడంతో పాపాలు పోతాయని నమ్ముతున్నారా అని అడిగినప్పుడు పాపాలు ఉన్నాయని నమ్మి అడుగుతున్నారా, నమ్మకుండా అడుగుతున్నారా? పాపం అనేది ఒకటి లేదు, మాకు నమ్మకమే లేదు, దాన్ని తొలగించుకోవడం అనే ప్రశ్నే లేదు అన్న ఆలోచనతో అడుగుతున్నారా? అలా అయితే దానికి సమాధానం వేరేగా ఉంటుంది. కర్మలలో పాపం ఉన్నవి, పుణ్యం ఉన్నవి ఉన్నాయని నిరూపించవచ్చు. ఒక తప్పు చేస్తే దానివల్ల మనకు, మన కుటుంబానికి నష్టం జరుగుతుంది, కష్టం కలుగుతుంది. ఒకళ్ళకు చేసిన అపకారం మనల్ని కట్టి కుడుపుతుంది అని మనకు తెలుసు. సరే, పాపాలున్నాయి అని నమ్ముతున్నాను, కానీ ఇక్కడ స్నానం చేయడం వల్ల అది పోతుందా అని అడిగారనుకోండి, దాని సమాధానం ఇంకో రకంగా ఉంటుంది. మీరు పాపాలు అనేది కళ్ళతో చూడగలిగింది కాదు, అదృష్టం అంటాం. అంటే కంటికి కనపడనిది. ఆరోగ్యం బాగా ఉంది, అదృష్టం. ఆరోగ్యకరమైన ఆహారం తింటున్నాం, ఇది దృష్టమే. ఇదంతా కంటికి కనపడుతోంది, అందువల్ల దృష్టం. ఒక దగ్గర మురికి బాగా ఉంది, నీళ్లు పోసి కడిగితే శుభ్రంగా ఉంది, ఇది కంటికి కనపడుతుంది. ఈ విషయాల్లో కారణం ఫలితం రెండు కూడా కళ్లకు కనపడుతున్నాయి. పాప పుణ్యాలు అలాంటివి కావు. ఒక మంచి పని చేశాం, ఇదిగో ఈ పుణ్యం చూడండి అని చూపించలేము. మనం ఒక తప్పు చేసి ఇదిగో దీని ఫలితం పాపం చూడండి అని కూడా చూపించలేము. అందువల్ల పాపం పుణ్యం అనే కర్మలు అదృష్టం, కంటికి కనపడవు. అదృష్టం అనగానే ఏదో అనుకోని డబ్బు వచ్చి పడింది అని కాదు, ఇది కంటితో చూడలేనిది కాబట్టి అదృష్టం. కంటితో చూడలేము. పోనీ స్పర్శకు అందుతుందా అంటే అది కాదు, కాబట్టి అదృష్టం.
కంటికి కనపడే మురికిని పోగొట్టడానికి సబ్బు, షాంపూ ఇంకేవైనా వేసి కడుక్కోవచ్చు. కానీ కంటికి కనపడని దాన్ని కడుక్కోవడం ఎలాగా అంటే దానికి శాస్త్రం కొన్ని పద్ధతులు చెప్పింది. పాపం పుణ్యం అనేది మనం పొందితే దాని ఫలితాన్ని ఖచ్చితంగా అనుభవించే తీరాలి. లేదా నేను ఈ తప్పు చేశాను, నాకు తెలుసు, ఇప్పుడు చేసిన పాపాన్ని పోగొట్టుకునే మార్గం చెప్పండి అంటే పాపాన్ని పోగొట్టుకునే మార్గాలు ఉన్నాయి, చాలా ప్రాయశ్చిత్తాలు, పరిహారాలు ఉన్నాయి. అందులో ఒకటి పవిత్ర జలాల్లో స్నానం చేయడం. 5 నిమిషాల్లో చేస్తే మురికిపోతుందా అంటే ఇది కంటితో చూసే మురికి కాదు కాబట్టి 5 నిమిషాల్లో పోతుందా పోదా అని కూడా ప్రశ్న కాదు. ఇది అదృష్టమే, రావడం అదృష్టమే, పోవడం అదృష్టమే. ఎంతో పాపం చేసినా 5 నిమిషాలు స్నానం చేస్తే పోతుందా అంటే ఒక్క మునక వేస్తేనే పాపం అంతా పోతుందా, దీంట్లో లాజిక్ ఏదైనా అని అడిగితే ఒక్క మునక వల్లే పాపం పోదు, దాంట్లో ఇంకా అనేక విషయాలు ఇమిడి ఉన్నాయి. ముందు కుంభమేళ ఎన్ని వేల సంవత్సరాలుగా జరుగుతోంది, ఇక్కడే ఎందుకు జరుగుతోంది అని చూస్తే ఆ ప్రాంతానికి ఒక పవిత్రత, ప్రత్యేకత ఉందని తెలుస్తుంది. ఒకే రకమైన భావంతో ఎన్ని వేల మంది, లక్షల మంది, కోట్ల మంది భక్తులు అక్కడికి వస్తున్నారు. అది గమనిస్తే అంతమంది యొక్క విశ్వాసంతో కలిసిన భక్తి అక్కడ వ్యాపించి ఉంది అని అర్థమవుతుంది. ఎన్ని వేల సంవత్సరాలుగా ఎంతెంతమంది ఆచార్య పురుషులు అక్కడికి వచ్చి స్నానం చేసి ఉంటారు. వాళ్ళందరి పాదాలు తగిలిన నేల కదా అది. వాళ్ళని చూస్తేనే మన పాపాలు పోతాయి, వాళ్ళు మనల్ని చూస్తేనే మనకు అన్ని మంగళాలు కలుగుతాయి. అది ఎందరెందరో ధ్యానం తపస్సు చేసి తరించిన నేల. అంత గొప్పతనం ఆ నేలకు ఉంది. దానితో పాటు మన పాపాలు పోగొట్టుకోవాలి, అందుకోసం కుంభమేళాకు వెళ్ళాలి, ప్రయాగరాజ్కి వెళ్ళాలి అని వెళ్తున్నారంటే వాళ్ళందరిలో నేను తప్పు చేశాను, నాకు పాపం ఉంది, దీన్ని పోగొట్టుకోవడానికి, పరిహారం చేసుకోవడానికి నేను వెళుతున్నాను అన్న భావన, ఆ నేల మీద విశ్వాసం, ఆ నీటి యందు భక్తి ఉన్నాయని అర్థం కదా. అలాంటి వారు ఒకరు కాదు, ఇద్దరు కాదు, వేలు, లక్షలు, కోట్ల మంది ఒక దగ్గర చేరడం అంటే అది గొప్ప పాజిటివ్ యాటిట్యూడ్. కాబట్టి అది మనల్ని తప్పనిసరిగా మంచి మార్గంలోకి నడిపిస్తుంది. ఒక ఉదాహరణ చూద్దాం. అజామిళుడు అని ఒకడు ఉండేవాడు. ఆయన చివరి కాలంలో యమదూతలు అతన్ని తీసుకెళ్ళడానికి వచ్చారు. అదే సమయంలో విష్ణుదూతలు కూడా అక్కడికి వచ్చారు. వీడి జీవితమంతా అనేక దోషాలు, పాపాలు చేశాడు, వీడిని యమలోకానికి తీసుకువెళ్తాం అన్నారు. అది విన్న విష్ణుదూతలు ఆయన చివరి కాలంలో నారాయణ నారాయణ అన్నాడు కాబట్టి ఆయన పాపాలు తొలగిపోయాయి. అంతిమ కాలంలో నారాయణ నామాన్ని స్మరించాడు, పశ్చాత్తాపపడ్డాడు. అందుకని మేమే ఈయనను విష్ణులోకానికి తీసుకువెళ్తాం అన్నారు. దానికి యమదూతలు, ఆయన పిలిచింది నారాయణుడిని కాదు, తన కొడుకుని, అందుకని మేమే తీసుకువెళ్తాం అన్నారు. వాళ్ళ మధ్య తీవ్రంగా చర్చలు జరిగి ఆఖరికి విష్ణుదూతలే తీసుకెళ్లారు. కానీ పురాణాలు చదివితే కేవలం పేరు స్మరించినందువల్ల ఆయనకు మోక్షం రాలేదు. ఆ చివరి క్షణంలో ఆయన పశ్చాత్తాపపడ్డాడు. నేను ఒక్కసారి ఆయన నామాన్ని స్మరించినందుకు నా కోసం విష్ణుదూతలు వచ్చారు. యమదూతలు విష్ణుదూతలు నా కోసం ఇంతగా వాదులాడుతున్నారు. అర్థం కూడా తెలియకుండా కేవలం నామస్మరణ చేసినందుకు ఇంత జరుగుతోంది. నేను జీవితం అంతా వృధా చేశాను కదా, జీవితం అంతా ఆయన నామం చెప్పి ఉంటే ఎంత బాగుండేది అని పశ్చాత్తాపపడ్డాడు. దాంతోపాటు ఆయనకు అంతిమ కాలంలో యమదూతల విష్ణుదూతల సత్సంగం దొరికింది. సద్గుణం ఉన్నవారు అక్కడున్నారు. అంతిమ కాలంలో వాళ్లతో కాలం గడపడం వల్ల, వాళ్లతో చేరి ఉండడం వల్ల ఆయన పాపాలన్నీ తొలగిపోయాయి. అందువల్ల ఆయనకు మోక్షం దొరికింది. కేవలం నామం చెప్పడం ఒక్కటే కారణం కాదు, దాంతోపాటు సత్సంగం, పశ్చాత్తాపపడడం వల్లనే ఆయనకు మోక్షం దొరికింది అని పురాణాలు చెప్తాయి. అలాగే ఒక్క స్నానం చేయడమే కాదు, స్నానంతో పాటు ఇంకా అనేక విషయాలు కుంభమేళాలో ఇమిడి ఉన్నాయి. గంగామాత, యమునామాత, సరస్వతీమాత, త్రివేణి సంగమం, మహాకుంభం అన్నీ కలిసి ఈ ఫలితాన్ని ఇస్తున్నాయి. కాబట్టి కుంభమేళాలో పవిత్ర స్నానం చేయడం వలన పాపాలు తొలగిపోతాయి, అనుమానం అక్కర్లేదు. జై శ్రీమన్నారాయణ.